నిధులు కేటాయించని రవాణా శాఖ మంత్రి వెంటనే.
ఈరోజు వరంగల్ జిల్లా భారతీయ జనతా పార్టీ వరంగల్ ప్రజల ఆత్మగౌరవ పోరాటంలో భాగంగా వరంగల్ బస్టాండ్ నిర్మాణం కోసం మహాధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ మహాధర్నా కార్యక్రమంలో జాతీయ నాయకులు, రాష్ట్ర నాయకులు మరియు బూత్ స్థాయి నాయకులు కూడా దాదాపు వెయ్యి మంది పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. ఈ మహాధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ గారు బీఆర్ఎస్ పార్టీ నయవంచక మాటలు, అదేవిధంగా ప్రస్తుత మంత్రివర్యులు వరంగల్ తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు కొండా సురేఖ గారి యొక్క అసమర్థతకు ఈ వరంగల్ బస్టాండ్ నిదర్శనం, సాక్ష్యం. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏకైక అతిపెద్ద బస్టాండ్ మన వరంగల్ బస్టాండ్. ఉత్తర తెలంగాణలో మన పక్క ఉన్న కరీంనగర్, ఖమ్మం మొదలగు జిల్లాల నుండి ఈ వరంగల్ ఉమ్మడి జిల్లాల నుండి కూడా ప్రతిరోజు వేల మందిని వారి యొక్క గమ్యస్థానాలకు చేర్చిన చరిత్ర వరంగల్ బస్టాండ్ చరిత్ర. అలాంటి బస్టాండ్ ని ఉనికికే ప్రమాదం అయ్యే విధంగా ఈ బస్టాండ్ ని రోడ్డుపైకి తీసుకొచ్చిన ఘనత గత బీఆర్ఎస్ ప్రభుత్వం మరియు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పాలన. బీఆర్ఎస్ యొక్క బోకర్ మాటలతోని, కాంగ్రెస్ యొక్క కుటిల రాజకీయాలతోని ఈరోజు వరంగల్ లోని ప్రజా రవాణా వ్యవస్థ రోడ్డుపై ఈడ్చి ప్రయాణికుల ఇక్కట్లు వర్ణనాతీతం. ఈరోజు ప్రయాణం చేయాలి అంటే కనీసం మరుగుదొడ్లు సౌకర్యాలు లేకుండా గత రెండు సంవత్సరాల నుంచి కూడా రోడ్డుపై ఉన్న బస్టాండ్ ని వెంటనే నిర్మాణం చేయాలని భారతీయ జనతా పార్టీ చేయడం జరిగింది. మన పరిస్థితి ఎట్లా ఉంది అంటే, ఏరి కోరి పెళ్లి చేసుకున్న మొగుడు ఎగిరెగిరి దాన్ని. వరంగల్ ఉమ్మడి జిల్లాలోని ప్రజలు పన్నెండు మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ కి అప్పజెప్పి రెండు ఎంపీ స్థానాలను కూడా కాంగ్రెస్ కి అప్పజెప్తే రెండు ఇద్దరు మంత్రులు మన జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించినా కూడా ఈ ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. ఇక్కడ ఉన్న అధికార ప్రజా ప్రతినిధులు ఇప్పటికైనా సోమరితనాన్ని వీడి వెంటనే వరంగల్ బస్టాండ్ ని పర్యటించి ఆ పనులకు కావలసిన నిధులను సేకరించి కాంట్రాక్టర్ ని ఫైనల్ చేసి పనులు ప్రారంభించారు. ఎన్నికల ముందు కేటీఆర్ గారు పదిహేడు జూలై రెండు వేల ఇరవై మూడులో ఇక్కడి మంత్రివర్యులు మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు, అదేవిధంగా ఆర్టీసీ చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, వీరందరూ కూడా ఇక్కడ అధునాతనమైన బస్టాండ్కు శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ అది ఓన్లీ త్రీ డి ఇమేజ్ వరకే పరిమితమైంది. సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ వరంగల్ కి బస్టాండ్ లేకపోవడం సిగ్గు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నాయకులకు ప్రజలు అనుకోకుండా వచ్చి ప్రజలు మార్పు మార్పు కోరుకుంటే ఓన్లీ రాజకీయ పార్టీ రంగు మారి బీఆర్ఎస్ పై కాంగ్రెస్ వచ్చింది. కానీ కాంగ్రెస్ ప్రజల యొక్క మౌలిక సదుపాయాలు కానీ వారికి కావాల్సిన సౌకర్యాలు కానీ ఈ రెండు పార్టీల ప్రభుత్వాలు చేయలేకపోయాయి. ఈ మహాధర్నా నుండి మేము ఒకటే చెప్తున్నాం, వరంగల్ ప్రజల యొక్క ఆత్మ గౌరవానికి చిరునామైనటువంటి బస్టాండ్, అదేవిధంగా ఎంజిఎం, అదేవిధంగా ఇక్కడ ఉన్న కళాశాలలు, హాస్పిటల్, వీటి యొక్క అభివృద్ధి చేయకపోతే ఈ రోజు నుండి వరంగల్ ప్రజల ఆత్మ గౌరవంతో మేము పోరాటం చేస్తామని వారికి సంవత్సర కాలం ఇచ్చాము సమయం. ఆ సంవత్సర కాలం మేము చూడడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో వాళ్ళు ఎలాంటి అభివృద్ధి చేయలేదు. కాబట్టి వరంగల్ ప్రజల ఆత్మ గౌరవ పోరాటం పేరుతో మేము ఉద్యమాలు చేస్తాం. వారి యొక్క సోమరితనాన్ని ఎప్పటికప్పుడు ఎండగడతామని తెలియజేస్తాం.
టీఆర్ఎస్ వైఫల్యంతోనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాడు. అప్పటి వరకు బీజేపీ వాళ్ళు లీడ్ లో ఉన్నది. ఉన్నట్టుండి వెనుక పడిపోవడానికి రీజన్ ఏంటి రాష్ట్రంలో?
ప్రజలు ఎన్నుకున్నారు, ఏం వెనుకబడిపోతుంది. పార్టీ జాతీయ పార్టీ అక్కడ కేంద్రంలో పది సంవత్సరాలనే అధికారంలోకి వచ్చినాం. ప్రాంతీయ పార్టీలు మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, జార్ఖండ్, హర్యానా, ఛత్తీస్గఢ్ ఎన్నికలలో గెలిచినాం. భారతీయ జనతా పార్టీ ఎన్నికలు జరగలే. కానీ ప్రజలు కాంగ్రెస్ ని విశ్వసించారు. కాంగ్రెస్ ని విశ్వసించడం వల్ల వాళ్ళకి
కాంగ్రెస్ విశ్వసించిన బీజేపీ విశ్వసించలేదు తెలంగాణ ప్రజలు.
కాంగ్రెస్ ని విశ్వసించింది కాబట్టి వాళ్ళకి అధికారం వచ్చింది.
అంటే అప్పటి వరకు బీజేపీని విశ్వసించలేదని మీ అభివృద్ధి సార్. సార్ వ్యంగ్యంగా ఏమైనా మీరు మీరు మీరన్న రికార్డులు ఏమన్నారు అని అంటే
మీరు మీరు వ్యంగ్యంగా మాట్లాడదు పద్ధతి. కనీసం మేమన్నది కాదే కాంగ్రెస్ ని
మీరు మీరు వాయిస్ ఇచ్చిన దాన్ని మీకు క్వశ్చన్ అడిగాను వ్యక్తిగతంగా.
ఆ లైన్ అనే అర్థం ఉంది.
ఏమని
కాంగ్రెస్ ని విస్మరించిండు వాళ్ళు, విశ్వసించిండు కాంగ్రెస్ ని విశ్వసించి ఎన్నుకున్నాం.
ఎవరు కాంగ్రెస్ ఇచ్చింది, కానీ అప్పటి వరకు బీజేపీ లీడ్ లో ఉంది తెలంగాణలో.
అది కాంట్రవర్సీ టాపిక్.
ఓకేనా సరే. ఇప్పుడు
ఆ వ్యతిరేకతను కాంగ్రెస్ అందిపుచ్చుకున్న తప్ప కాంగ్రెస్ ప్రజలు విశ్వసించలేదు,
అది కాంగ్రెస్ ని విస్మరించింది అంతే.
బీజేపీ అయితే అందిపుచ్చుకోలేదు.
దాన్ని అందుకోలేకపోయింది. కరెక్టే కదా, దాంట్లో తప్పేం లేదు.
రెండో క్వశ్చన్ సార్, ఇప్పుడు బీజేపీ అన్నది హిందూ ధర్మాల మీదనే పురుడు పోసుకొని రాష్ట్రంలో రాజ్యంకి వచ్చింది అన్న ఆసాన్ని అడిగా మిమ్మల్ని కాదు, జిల్లా అధ్యక్షులు కదా.
అందరం మాట్లాడిన కాదు.
ఇప్పుడు నిన్న మొన్న అరవై ఆవుల గోవా విషయాన్ని ఇప్పటి వరకు మీ బీజేపీ అధిష్టానం జిల్లా స్థాయి ఇప్పటి వరకు మీరు ఖండించలేదు దాన్ని. అంటే కింది స్థాయి చేసిన తప్ప మీ స్థాయి వరకు చేయలేదు. దీనికి రీజన్ ఏంటి?
రెండో విషయము, మీరు అప్డేట్ లేనట్టున్నారు. కమిషనర్ గారికి భారతీయ జనతా పార్టీ హన్మకొండ వరంగల్ జిల్లాల అధ్యక్షులం ఇద్దరము మరియు పది మంది కార్పొరేటర్లను కల్పించి మేము ఎంఆర్ఓతో మాట్లాడించి ఆ డాక్యుమెంట్స్ అన్ని ఫ్యాబ్రికేషన్ చేయబడ్డాయి అని చెప్పి గంట సేపు కమిషనర్ ఛాంబర్లో కూర్చొని అది ఆపించడం జరిగింది క్రేన్లు చేసి. అది మీరు న్యూస్ అప్డేట్ చేసుకోండి.
ముందు కార్యాచరణ ఎట్లా ఉండదు? కార్మిక భవన్ మీద మీరు ఎటువంటి కార్యం చేయబోతున్నారు?
కార్మిక భవనం మీద ఫ్యాబ్రికేషన్ చేసిన డాక్యుమెంట్లను కమిషనర్ గారు రివ్యూ చేస్తున్నారు. Okay, Bharatiya Janata Party nineteen fifty nine లో పర్మిషన్ ఇచ్చినప్పటి డాక్యుమెంట్ల కోసం వెతుకుతుంది. కార్మిక నాయకులలో కొంతమంది డబ్బుకు అమ్ముడుపోయి కొంతమంది డబ్బుకు అమ్ముడుపోయి వారు గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలకు, వ్యాపారస్తులకు ఆ ఆ భవనానికి సంబంధించిన డాక్యుమెంట్లను చిట్టి వేయడం జరిగింది. ఆ డాక్యుమెంట్ల కోసం మేము వెతుకుతున్నాము. ఓకే, అది గతంలో జరిగిన తప్పు. అది ప్రధాన కార్మిక సమస్య. కార్మిక సంఘాలతో మేము మాట్లాడితే కూడా వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ లేదు. భారతీయ జనతా పార్టీ ఎప్పటికీ కార్మిక సంఘాలతో ఆ డాక్యుమెంటేషన్ కోసం వెతుకుతుంది. ఆ డాక్యుమెంటేషన్ తెలిసిన తర్వాత మేమే హైకోర్టుకు పోయి దాన్ని స్టే చేస్తాం. వాళ్ళు తెచ్చిన ఫ్యాబ్రికేషన్ పట్టాదారుల నుంచి, వారసుల నుంచి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ తోని పర్మిషన్ తెచ్చుకున్నారు. ఇది బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగింది. ఇవన్నీ కూడా మేము తెలిసి హైకోర్టుకు వెళ్ళాలి అంటే డాక్యుమెంట్స్ కావాలి. ఈ ప్లాట్ఫామ్ నుంచి నేను మీడియా మిత్రులను కోరుకునేది ఏంటంటే, మీకు ఎక్కడైనా దానికి సంబంధించిన టైటిల్స్, గతంలో ఏమైనా డాక్యుమెంట్స్ మీకు దొరికినా మా మాకు ఒక కాపీ ఇవ్వండి. దాంతో మేము హైకోర్టుకి వెళ్ళి ఆ పర్మిషన్ కాపీ రద్దు చేయడానికి ప్రయత్నం. ఆ రెండు
Here with
ఒక్క నిమిషం, చాలా ఇష్యూ అవుతుంది. వాళ్ళు అన్నారు అయితే జిల్లా అధ్యక్షుడు మూడు రోజులు పూజలలో ఉన్నాడు, అది అందరికీ తెలుసు. ఆ టైంలో మా నాయకులు పెడతామని చెప్పారు, వాళ్ళని పెట్టమని చెప్పడం జరిగింది. దాన్ని వ్యంగ్యంగా చూడద్దు.
భవనాన్ని ఆపాల్సిన వాళ్ళే కొట్టిరి. కొడితే భారతీయ జనతా పార్టీ ఎవరిని స్పందించినా భారతీయ జనతా పార్టీ స్పందించినట్టే. అది ఒకళ్ళ ఏదో లేవు, ఒకళ్ళు ఒక్కోసారి ఉండవు, ఒకళ్ళు ఉండవు, ఒకళ్ళు ఉంటాం. ఎవరం భారతీయ జనతా పార్టీ నుంచి స్పందించినా భారతీయ జనతా పార్టీ స్పందించినట్టే. పార్టీ ఆదేశాలతోనే నడుస్తుంది తప్ప వేరే ఇండివిజువల్గా చూడాల్సిన పని. అదేవిధంగా మున్సిపాలిటీ పోస్ట్ ఆఫీస్ పక్క కూలగొట్టిర్రు, ఆడగట్టిండ్రా? రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ రత్న హోటల్ ఎదురుగా కార్మిక భవనం కడుతున్నారు, ఆడగట్టిరా? కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ మభ్య మాటలు. అదే కేసీఆర్ కూడా వచ్చి మూడు రోజులు ఇక్కడ ఉండి ఇండ్లు కట్టిస్తా, దావతులు ఇవ్వాలి, గుడాలు ఇవ్వాలి, అది ఇవ్వాలి అని అన్నారు. ఏవలు వీళ్ళంతా మభ్య మాటలు పెట్టి దాటించుకుంటారు. ఇప్పటికైనా కాంగ్రెస్ వాళ్ళను నిద్రపోయి ఇంకా ఒక సంవత్సరం టైం ఇవ్వాలని ప్రజలు అంతా అయ్యో మనం ఇప్పుడే చేస్తే వాళ్ళు ఎంబడి పడతాను అనుకుంటారు.
సంవత్సరం అయింది. ఇప్పటి నుంచి ఎక్కడ నిర్లక్ష్యం చేసినా భారతీయ జనతా పార్టీ నుంచి ఎవరో స్పందించి తప్పకుండా దాని మీద నిరసన కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొంది రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ప్రజల మన్నన పొంది అధికారం వచ్చే దిశగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వం కానీ, జిల్లా నాయకత్వం కానీ, మండల నాయకత్వం కానీ, గ్రామ బూత్ నాయకత్వం కానీ ఇప్పటి నుంచి ఉంటాయని మీ ద్వారా తెలియజేస్తాను.
మరొక స్థానిక నాయకులు
ప్రజలు కూడా వచ్చి దీన్ని సపోర్ట్ చేస్తున్నారు, దయచేసి గమనించాలని. అయితే మీకు ఒక మనవి, భారతీయ జనతా నేను ఇంతకుముందు చెప్పాను, యాభై ఐదు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ చేయని తెలంగాణ ప్రజల చిరకాల వాంఛ, అందులో ఉత్తర తెలంగాణలో ఉండేటువంటి వరంగల్ కావచ్చు, ఈ బెల్ట్ అంటే మన కోరికలు నెరవేరలే. కానీ మరి పది సంవత్సరాల్లో నెరవేరుతుంది కదా, ప్రజలు గమనించాలి కదా. అది గమనించకుండా మీరు మాకు అధికారం ఇవ్వకుండా మేము ఆ పాత్ర పోషిస్తున్నాం. కానీ మీరేమంటున్నారు, మిమ్మల్ని ఎందుకు విశ్వసించలేదంటే అన్నం పెట్టిన వాళ్ళని విశ్వసించాలి. ఇప్పుడు ఎయిర్పోర్ట్ ఎవరి వల్ల వచ్చిందండి? ఎవరి తెచ్చి? కాంగ్రెస్ తెచ్చిందా? కాంగ్రెస్ ఎక్కడ దీని మీద సోయి ఉందా? ఇవాళ కోచ్ ఫ్యాక్టరీ ఎట్లా వచ్చింది? మీరు ఎందుకు గమనిస్తలేరు? డెబ్బై సంవత్సరాల రామప్పకి ఎట్లా ఎవరిచ్చారు? ఇదంతా మోడీ గారి హయాంలోనే కదా అయింది. పెద్ద పెద్ద టెక్స్టైల్ ప్రాజెక్ట్ వచ్చింది. మీరు ఏం కావాలో మాకు చెప్పండి, మమ్మల్ని ప్రశ్నించండి. ఆ తేవడానికి మేము లేకపోతే మేము వెనుకబడిపోయినట్టు. కానీ ఇక్కడ అధికారంలో ఉండి పది సంవత్సరాలు టీఆర్ఎస్ పట్టించుకోలేదు. ఇప్పుడు వన్ ఇయర్ అయినా ఇక్కడ కాంగ్రెస్ నాయకులు దీన్ని విస్మరించడం అది దురదృష్టమైనటువంటి సంఘటనగా నేను భావిస్తా ఉన్నాను. వాళ్ళు ఈ శిక్ష వాళ్ళ ప్రజలు ఇవ్వక తప్పరు. మేము తప్పని కూడా దీని మీద పోరాడతాం. త్వరలోనే మీరు కూడా దీనికి సహకరించి, ఎందుకంటే తెలంగాణ ఉద్యమానికి ఊపిరి పోసినటువంటి మీరు ఏదైతే మీడియా ఉందో నాలుగో స్తంభం, మీరు దీన్ని తప్పకుండా పాల్గొంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ రేపు నాలుగు రోజులు స్టార్ట్ అవుతుందని తెలియజేస్తూ ముగిస్తాను.